ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
సమరస నిర్మలానంద సాగి రామచంద్రరాజు గారు పెదమడి.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానంబున మునిగియున్న నాయంధరాహిత్యము సుజ్ఞానంబున BHODHA చేయు నా శిఖీ కర్పూరము ప్రజ్ఞానులక్షణానంద స్వామి నా బంధంబులను నుంచి నాకాజ్ఞాపించిన యటుల్ గొల్చెదం పాదాంబుజం వెప్పుడు. అస్మద్గురువరేణ్యులు శ్రీ నిర్మలాంబ సమేత శ్రీ ప్రజ్ఞాలక్షణానంద స్వాముల వారిని హృదయపీఠంలో అధిష్ఠించుకొంచు ఈ యొక్క కార్తీక శుద్ధ తదియ ఈ రోజున జననీ జానకాంబ సమేత శ్రీ సమరస నిర్మలాత్మాదేవ శంకర రామారాయార్యుల వారి యొక్క ఇరవై ఎనిమిదవ వార్షికారాధన సందర్భంగా ఆ స్వామికి అత్యంత ప్రియపాత్రులైనటువంటి వారు ధర్మారావు రామయోగిని అనే ఆ పుణ్య దంపతులు ఎచ్చోటలో ఉన్నటువంటి సొప్పెరలో నివాసం ఉన్నటువంటి స్వామి వారి యొక్క ఆధ్యాత్మిక చింతన ఏదైతే ఉన్నదో అది ఈ మారుమూల గ్రామమైనటువంటి కేశవపూర్ గ్రామంలో తీసుకొచ్చి ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారందరినీ కూడా పునీతులను చేస్తూ ప్రతి సంవత్సరము కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన నిరంతరము కూడా కృషి జరుపుతూ అనేకమైనటువంటి ఈ యొక్క వైజ్ఞానిక సభయందు వ్యక్తం చేస్తూ కూడా అమ్మ నిరంతర కృషి జరుపుతున్నందుకు అమ్మకు ద్వాదశ నమస్కారం అర్పిస్తూ ఈ సభకు అధ్యక్షుడైనటువంటి కృష్ణమూర్తి స్వామివారి యొక్క పాదపద్మములు మనసు స్మరిస్తూ సభలో అలంకరించినటువంటి అందరికీ కూడా ద్వాదశ సాష్టాంగ ప్రణామములు అర్పిస్తూ, ఏ వస్తువు చేతను దాని ఆవిర్భవమందు దేహమను తనువను నరయను ఆ వస్తువే దానికి విత్తై వెలయును, దాన్నే సాక్షి ద్రష్టను కనుము ఎరుక ఇదే పట్టాను విను భావించి చూడు మీ బట్ట బయలును భూమి యావిత్తు చెట్టున్న దరయా దావిత్తు నే ద్రష్టాని కనుమి ఎరుక ఇదే స్పష్టము వినుమి అని మన కృష్ణదేశిక ప్రభు వర్యులు సెలవిచ్చినట్లుగా అన్నిటికీ ఏది అధిష్టానభూతమై సాక్షి మాత్రమై ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అట్టి దాన్ని సద్గురుమూర్తి యొక్క కరుణాకటాక్ష వీక్షణముల చేతను మొట్టమొదట మూలదుంప అయిన ఈ విషముష్టి పండును మనం ఎరగాల అంటారు పండితారాధ్య పండిత శివానంద స్వాములు వారు. మూలదుంపలు ఎరిగితేనే దాన్ని పెకలించడకు ముందు అవకాశం మాకు ఉంటుంది. ఆ మూలదుంప ఏంటంటే అన్ని తానే తనకవి పన్నుగ వేరనుషు నోట పలుకుసు మరి తానన్నిటి నెరిగే ఎరుకై ఉన్నానని ఎరుక కరికే మోహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు. ఎన్నో విచిత్రాలు ఎరుక శాతలు ఉంటే ఉన్నది లేదు లేకున్నది కలదాని మోహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు అని మనకు ఎరుక లక్షణంలో సెలవిస్తున్నారు. అన్నిటికీ మూలం ఏమిటి అని విచారణ చేస్తే నేనే అని మనకి ఇక్కడ సారాంశం తెలియబడుతుంది. నేనున్నవాడికే సమస్తము తెలియబడుతూ ఉంటుంది కనుక ఆ నేను ఎట్టుతో గురుమూర్తి ద్వారా మనం విచారణ చేయాలి. వస్తువు ఎరగాలి. అక్కడ ఆ వస్తువు ఎరగాలి అన్నప్పుడు అనగా మనం ఒక గమ్యస్థానం చేరాలి అని అన్నప్పుడు తిరుపతి అనేటువంటి ఆధ్యాత్మిక క్షేత్రముగా ఒక పుణ్యక్షేత్రముగా అక్కడ నిలబెట్టుకున్నాము. తిరుపతి పోతున్నాము అంటే ఎందుకు వెళ్తున్నాము? ఆ తిరుపతి క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు ఒకరు ఉంటారు. ఆ క్షేత్రజ్ఞుడి దర్శనార్థమై మనం పోతున్నాము. అట్లాగే ఈ దేహమనే పురమునందు ఉన్నటువంటి పురమును పరిపాలిస్తున్నటువంటి పురుషోత్తములు ఎవరైతే ఉన్నారో వారిని తెలుసుకోవాలా అని మనం మొట్టమొదట వేసే అడుగు దాని ప్రయత్నంగా చెయ్యాలి. కానీ లేని ఆచారోపవాద క్రియల జోలికి ఎప్పుడు పోరాదు. ఏది అధిష్టానభూతమై సాక్షి మాత్రమై సమస్త కర్మలకు ఆది మూలమై వ్యవహరిస్తున్నదో అట్టి దాన్నే మనం పరిశీలన చేయాలి. చెయ్యాలి అన్నప్పుడు గురుమూర్తి కరుణ వలన ఈ వాక్యార్థ ఈ మైనటువంటి ఈ త్రివిధ ప్రసాదములను, గురువు ఇచ్చినటువంటి త్రివిధ ప్రసాదములు ఏవైతే ఉన్నావో వాటిని ఆధారము చేసుకుంటూ వాడు అభ్యాసాతీతమైనటువంటి లక్ష్యార్థమనే నిలబడే స్థానములకు తాను ప్రయత్నం చేయాలి. అదే సోదరులు ఆకుల అన్నవరం గారు కూడా నాలుగు మార్గాలుగా చెప్పడం జరిగింది. లక్ష్యార్థము అనగా గురి ఉంచుట. ఎక్కడ పెడుతున్నాం మనం గురు అంటే, మనం ఏ చోటకు వెళ్ళాలో ఆ చోటకు మనం గురి నిలిపితేనే మనం ఆ కార్యక్రమానికి ప్రధాన పాత్ర వ్యవహరించటకు మూల వ్యవస్థవై ఉంటాం మనం. అందుచేతను ఏ గుర్తు చేతనైతే నీవు గుర్తెరుగుతున్నావో, ఏది సమస్తానికి అధిష్టానమై ఉన్నదో దాన్ని గుర్తెరగడం మనం ప్రయత్నం చేయాలి. చెయ్యాలి అన్నప్పుడు పిండ బ్రహ్మాండంబులు రెండు, యా రెంటిలో రెండు అహములు, యా ఖండములు నాలుగు కూడి అఖండంబు ఎరుక రూపు గలరా మా తండ్రి, ఇది తెలిపిన భనుడే తల్లిదండ్రి. ఖండ ఖండములుగా కనిపించుచున్న ఈ ఎరుకను దండి దండి కళ నైన గలరా మా తండ్రి, ఇది తెలిపిన భనుడే తల్లిదండ్రి అని మనకు సెలవిస్తున్నారు. పిండాండములందు జీవుడై స్థూల సూక్ష్మ కారణ స్వరూపమును పొందుతూ ఉన్నటువంటిది జీవుడిగా పరిగణిస్తూ, ఇక బ్రహ్మాండ స్థానంలో ఉన్నటువంటి జ్ఞాన స్వరూపమై విద్యాస్వరూపమై వ్యవహరిస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో ఈ రెండింటిని ఏకాకృతి చేసి ఒక స్వరూపముగా అఖండమైనటువంటి స్వరూపమును మనం పొందాలి. అనగా శృంగారాదులన్నింటినీ కరిగిస్తే కరిగించేస్తే బంగారం ఏ విధముగా స్వతహా సిద్ధమవుతున్నదో అదే రీతిగా ఈ జీవ ప్రవృత్తిని విడనాడి ఈశ్వర ప్రవృత్తిని రెండింటినీ ఏకము చేసి అఖండ స్వరూపమైనటువంటి తన నిజ స్వరూపము తాను పొందాలి. పొందినప్పుడే దాన్ని విడనాట్టుకు మనకు అవకాశం ఉంటుంది. అది ఏ ఎరగనప్పుడు ఏదో చూపించి భూతాకాశమే బయలున్నంత మాత్రాన ఈ వ్యాధి పోదు. మొదల వంకరంటే తుది వెళ్ళా వంకరే అని కూడా మనకు పండిత్ శివానంద స్వామి వారు చెప్తున్నారు. దీప్తి అనే గ్రంథంలో కూడా మనకు తెలియజేయడం జరిగింది. అట్టి నిజ స్వరూపమైనటువంటి అఖండ స్వరూపమైనటువంటి ఏదైతే ఉన్నదో దాని చేతనే దాన్ని విచారణ చేసి అది సద్గురుముఖిత ఆరూఢ స్థానములకు చేరుతో అది రహితమవుతున్నది. గుర్తులు గుర్తుతో విలీనం చేసినప్పుడే గుర్తు రహితమవుతున్నది. అది ఏ కదా ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేకుండా పోవటం. నోటితో అన్నంత మాత్రాన్ని మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేకుండా పోతుందా? పోదు.
అది వస్తురూపముగా ఎరిగి ఎరిగిన దాన్ని తాను తనలో విమర్శలు చేసి అది లేక చేసుకుంటే అప్పుడు ఏ మూలం లేని గుర్తెరిగే శరీరము అనే తాను లేని స్థితి కుదులుటకై అని ఇక్కడ పద్యంలో కూడా మనకి ఆకుల అన్నవరం గారు వ్యక్తం చేశారు. ఆ తాను లేనటువంటి స్థితి ఏంటో ఆరూఢ స్థితిలో తాను అనుభవిస్తాడు. అది అనుభవమే. ఆ అనుభవించినటువంటిది ఏదైతే ఉన్నదో ఏమనుభవించారు అని మనం విచారణ చేస్తే ఈ మూలంలో గుర్తెరిగే శరీరం ఏమీ లేదని అనుభవించాడు. నిద్రపోయినటువంటి వాడు తాను నిద్రపోతూ నేను నిద్రపోతున్నాను అనుకున్నట్టుకు అవకాశం ఉంటుందా? ఉండదు. ఎప్పుడు వస్తుంది అని అంటే మెలకువలోకి వచ్చిన తర్వాత తాను ఎంత నిద్రపోయాడు అనేటువంటి అనుభూతిని అక్కడ పొందాడు కనుక. అట్లాగనే తాను లేని స్థితిలో ఆ అక్కడ అక్కడి నుంచి మరలా ఎప్పుడైతే వీడు బహిర్గతం అయ్యాడో ఎట్లా లేదు అనే విచారణ ఇక్కడ వ్యక్తమవుతున్నది. అందుచేత దీన్ని ఏమిటంటే ఏ ఎరుక చేతనైతే నేను ఈ సమస్తానికి ఆధారభూతమై ఉన్నదో అట్టిది లేనిది ఆరూఢంలో ఎరిగి ఎరిగిన ఎరుకను విడిచి ఉండుటే ఆరూఢాతీతమని చెప్పబడుతూ సత్య చెప్పుకుంటూ జై సద్గురు బ్రహ్మరాజుకి.